మిత్రులకు నమస్కారం. వనజా తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ నిర్జీవం నుండి నిద్రాణంలోకి. ఆంగ్ల మూలం I am a voter and a loser. రచన శ్రీ ప్రభాకర్ ధూపాటి గారు. అనువాదం నందు కుషినేర్ల. కథ వినండి. నిర్జీవం నుండి నిద్రాణంలోకి. ఒకరోజు నేను ఆడుకుని అలసిపోయి వచ్చి మా తాత ఒళ్ళో కూర్చున్నాను. అంతకు ముందు నుంచే ఆయన తన స్నేహితులు అందరూ దేని గురించో ఆసక్తిగా మాట్లాడుకుంటున్నారు. అంతా విని మా తాతయ్య ఆనందంతో పొంగిపోతూ, మొత్తానికి నిజాం నిరంకుశత్వం అంతమైంది, నెహ్రూ ప్రజాస్వామ్య పాలన మొదలవబోతుంది అన్నాడు. ఆ మాటలు ఏమాత్రం అర్థం కాక నేను, ఇంతకీ ఈ నిజాం ఎవరు, నెహ్రూ ఎవరు తాతయ్య అన్నాను. బిడ్డా, నిజాం అంటే రాక్షసుడు, నిరుపేద రైతుల రక్తం తాగుతాడు. మన ఊళ్ళలో ఉండే దొరోళ్ళు, భూస్వాములు ఆయనతోని కుమ్మక్కయి మనల్ని బానిస లెక్క హింస పెట్టిండ్రు. వాస్తవానికి మన చేతిలో పండే పంటను మన నోటికి అందకుండా గుంజుకుంటుండ్రి. మన ఇండ్లలో పెళ్లి కాని పడుచు పిల్లలను వాళ్ళ గడీలలో పనోళ్ళలాగా పెట్టుకుని నరకం చూపిస్తుండ్రు. ఇంతట్లా నెహ్రూ అనే ఆయన వచ్చి ఈ నిజాంని దొర భూస్వాములకి భయం చెప్పి వాళ్ళ అధికారాలు గుంజుకొని మనల్ని ఆ పీడల నుంచి తప్పించిండు అని చెప్పిండు తాతయ్య. ఆ తర్వాత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఎన్నికలు అనబడే విధానం ద్వారా ప్రజలే తమ ఇష్టానుసారం పాలకులను నియమించుకునే విధానం మొదలైంది. ఇక ఎప్పటిలాగానే నేను మా నాన్నతో పాటుగా పొలానికి పోతున్నా. అప్పుడు మా నాన్న, ఇక నీవు ఈ పొలం పనులకు రావాల్సిన అవసరం ఏం లేదు, ఇది నెహ్రూ పాలన, మనకు చదువు వైద్యం ఉచితంగానే అందుతున్నాయి, నీవు బడికి పోయి బాగా చదువుకో, ఏమైనా ఫీజులు కట్టాల్సి వచ్చినా నామమాత్రంగానే ఉంటాయి, ఇబ్బంది లేదు, గొప్ప స్థాయికి ఎదిగే అవకాశాలని అందిపుచ్చుకో. ఇంతకు ముందులాగా మనం ఊరి బయట ఎక్కడో గుడిసెల్లో ఉంటూ చనిపోయిన జంతువులను మోస్తూ డప్పులు కొట్టుకు బతికే దుస్థితి ఇక లేదు. కుల వర్గీకరణగా మనకు ఎన్నో హక్కులు కల్పించబడ్డాయి, వెసలుబాట్లు ప్రోత్సాహకాలు ఉన్నాయి, ఇక ఎదగాలి అని చెప్పిండు. బడికి ఆ తర్వాత కాలేజీకి వెళ్తున్నా ఆ భావనే నాకు ఎంతో ఆనందాన్ని కలిగించేది. పశువుల శవాలు, మనుషుల శవాలు, కర్మగాథలు నా జీవితంలో ఉండవు. నేను గర్వించే స్థాయికి చేరుకుంటాను.
చూస్తూ ఉండగానే కాలం గడిచిపోయింది. జీవితం వార్ధక్య దశకి చేరుకుంటున్నది. ఈ ప్రజాస్వామ్యంలో మితిమీరి ముదిరిపోయిన రాజకీయాలు తమకు పోషణను అందించే మద్యానికి నన్ను దాసునుగా సమర్పించుకున్నాయి. మత్తు లేకపోతే నేను తట్టుకోలేని స్థితికి చేరుకున్నాను. మైకం తొలగి స్పృహ వస్తే మనసు భీతిల్లుతుంది. ఉచిత విద్య, ఉచిత వైద్యం పోయి వాటి స్థానంలో ఉచిత మద్యం, ఉచిత బిర్యానీ వచ్చినాయి. అది కూడా 5 ఏళ్లకు ఒకసారి జరిగే ఎన్నికల పేరంటపు రోజుల్లో మాత్రమే. ఇక మధ్యలో ఉన్న కాలం అంతా ఎట్లా మరి? వ్యవధి లేకుండా నా గొంతు ఆల్కహాల్తో తడుస్తూనే ఉండాలి కదా. ఇప్పుడు నా కూతురు అమీర్పేట హాస్టల్లో ఉంటూ ఒక రాత్రికి 1000 రూపాయల పైనే సంపాదిస్తున్నది. నా అవసరాలు తీరుస్తున్నది. నేను నా యొక్క అతి పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ పట్ల గర్వపడుతున్నాను. నా కూతురు యొక్క రాత్రిపూట సంపాదనని తాగి బతికే స్థాయిలో నన్ను తీర్చిదిద్దింది ఈ దేశం. గ్రేట్. ఈ కథ నిర్జీవం నుండి నిద్రాణంలోకి. ఆంగ్ల మూలం I am a voter and a loser. రచన ప్రభాకర్ దూపాటి గారు, అనువాదం నందు కుషినేర్ల, చదివి వినిపించినది వనజా తాతినేని. కథ విన్నారు కదా. ఈ కథపై మీ అభిప్రాయాలను తప్పకుండా తెలియజేస్తారు కదా. నమస్తే, ఉంటాను మరి. వనజా తాతినేని.